Om Sai Ram. Shri Sachchidananda Sadguru Sainath మహారాజ్కి జై. sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఇక ఈరోజు వీడియోని అయితే మొదలు పెట్టబోతున్నాను. ఈరోజు వీడియోలో చెప్పబోయే సందేశం ఏమిటంటే, నన్ను తాకి ఇక్కడ ద్వారాల్లో ఉన్న ఒక ద్వారమును తెరువు తల్లి, నిన్ను సంతోషపెట్టే శుభవార్తను ఒకటి తీసుకువచ్చాను తల్లి అనేసి బాబాగారు మరో చక్కని సందేశం అయితే మనకు తెలియజేయబోతున్నారండి. ఇక సందేశంలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. నా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మొదటి ద్వారం తెరిచిన వారికి బాబాగారు అందజేయబోయే సందేశం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. నీకు అన్యాయం అనేది ఎప్పుడూ కూడా జరగనీయనమ్మా. నీకు న్యాయం జరిగేలా నేను చేస్తాను. ఖచ్చితంగా నీకు న్యాయం జరుగుతుంది. అది అంతా నా బాధ్యత. నీకు దక్కాలి అన్నది నీకే చేరుతుంది. అది నెరవేర్చే బాధ్యత కూడా నాది. ఆలస్యం అయ్యిందని నీవు కంగారు పడకు. ఏది జరిగినా అది నీ మంచి కొరకే అనుకో. నీవు కోరిన దానిలో ఆలస్యమైతే దానిలో నీకు ఇబ్బందులు తొలగించి నీకు చేరేందుకు మంచి సమయం చూసి నీకు అందించేందుకు సిద్ధం చేసి ఉంచాను. కానీ నీవు ఒకటి గుర్తుపెట్టుకో, నీకు చేరవలసింది ఏదైనా సరే నీకు అందించేందుకు మంచిదైనా చెడుకైనా నీకు అందేలా చేస్తాను. ఎవరి వల్లనైనా తప్పులు చేస్తే వారు దానికి తగిన శిక్షలు ఖచ్చితంగా ఎవరైనా అనుభవించక తప్పదు. అందుకే కదా నీవు ఇప్పటి వరకు అనుభవిస్తూ వచ్చావు. మరి నీకు చెడు ఫలితాలు అందాయని నీవు దిగులు చెందకు. మంచి వెనకే చెడు ఉంటుంది, ఇది మర్చిపోకు. నీవు దిగులు చెందకు. నీకు నేనుండానుగా. నీకు అంతా మంచి జరిగేలా నేను చూసుకుంటాను. నీ భవిష్యత్తు అంతా ముందు ముందు చాలా ఆనందకరంగా మార్చే బాధ్యత అంతా నాదే తల్లి. నీవు అసలు దిగులు చెందకు. నీవు వీటిని స్వీకరించి ఆనందంగా జీవించు. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, నీది అనేదే కాదు, ప్రతి ఒక్కరి జీవితంలో మంచి చెడులు రెండూ జరుగుతాయి. వాటిని మనం అనుభవించక తప్పదు. మంచి జరిగినప్పుడు ఆనందంతో పొంగిపోవడం, చెడు జరిగినప్పుడు బాధతో కుమిలిపోవడం వంటివి జరగనీయకు. వెలుగు చీకటి లాగానే మన జీవితంలో సర్వసాధారణమని గుర్తుపెట్టుకో. నీకు నీ కుటుంబ సభ్యులందరికీ ఎల్లప్పుడూ కూడా ఆయురారోగ్యాలు ప్రసాదిస్తూ దానితో పాటు నా ఆశీస్సులు ఎప్పుడూ అందిస్తానని నీకు మాట ఇస్తున్నాను. నీకు ఎప్పుడూ మంచి జరిగేలా చూసుకుంటాను. నీవు ఎప్పుడూ కూడా భయపడకు. నన్ను నమ్మిన వారిని నేను ఎప్పుడూ వీడను. నీవు ఎప్పుడూ కూడా కష్టాలను చూసి భయపడకూడదు. నీ కష్టాలు అన్నీ తొలగిపోయి నీ అవసరానికి తగ్గ ధనం నీకు చేరుతుంది. దానికోసం నీవు ఒక చిన్న పని అయితే చేయాలి తల్లి. అది చేస్తే నీవు అనుకున్న దానికంటే నీకు ఎక్కువగా చేరుతుంది. అంతేకాకుండా నీ ఇంట ధనలక్ష్మికి ఎప్పుడూ కూడా లోటు ఉండదు. అలా అలాగే నిన్ను ఇప్పటి వరకు ఇబ్బందులకు గురి చేసిన బాధలు అన్నీ కూడా తొలగి ఆరోగ్యం కూడా చేకూరుతుంది. ఇక నీ కోరికలు అన్నీ ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. ముందు నీ బలాన్ని నీవు గుర్తించు. అష్టకష్టాలు పడుతున్నా నీకు తెలియజేస్తున్నాను. ఈ విషయం తెలియజేయడం కోసమే నీ ముందుకు వచ్చాను. ఇక ఇప్పుడు ఆ పరిహారం ఏమిటో తెలుసుకుందాం. ఒక రాగి చెంబును తీసుకొని దానిలో గంధం దానికి గంధం రాసి బొట్టు పెట్టి తరువాత నిండుగా బియ్యం పోసి దానిలో ఒక నాణెం పెట్టి దానిని దేవుని గదిలో మీ ఇష్టదైవం ముందు పెట్టి మీ సంకల్పం నెరవేరాలని కోరుకోండి. ఇలా ఐదు రోజులు చేసిన తర్వాత ఆ బియ్యాన్ని భోజనంగా కానీ లేదా ప్రసాదంగా కానీ అందరూ కూడా స్వీకరించాలి.
అనేసి బాబాగారు మొదటి ద్వారం తాకిన వారిని ఈ సందేశం అయితే అందజేశారు. ఇక ఇప్పుడు రెండో ద్వారం తెరిచిన వారికి బాబాగారు అందిస్తున్న సందేశం ఏమిటో తెలుసుకుందాం. తల్లి, నీవు ఎప్పుడు పడే సమస్యల కంటే ఇప్పుడు ఇంకా చూస్తున్నావు కదమ్మా. కానీ ఇప్పుడు నువ్వు ఎన్నో కార్యాలు చేస్తున్నావు. దానివల్ల నీకు మంచి జరుగుతుందని అనేది అయితే నిజం. నీలో అతి మంచితనం నీకు చెడు కూడా చేస్తుంది. నీవు ఎవరికైనా మంచి చేయాలి అని అనుకున్నప్పుడు అది నీవు ఎవరికి చెప్పుకోకూడదు. ముందుగా దాని గురించి నీవు మాట కూడా ఇవ్వకూడదు. మాట ఇచ్చి తప్పితే అది నీకు పెద్ద పాపంలా మారుతుంది. నువ్వు చేసిన పుణ్యకార్యాలు అన్నీ ఈ పాపాలలో కలిసిపోతాయి. నీవు ఏది చెయ్యాలి అని అనుకుంటున్నావో దాని గురించి ముందుగానే నీ మనసులో సంకల్పించుకోకూడదు. నీవు మంచి కోరే మనిషివే, కానీ మాట ఇచ్చి తప్పకూడదు. ఇలా చేస్తే అది నీ జీవితంలో ఓ పెద్ద సమస్యగా మారుతుంది. నీకు ముందుగా నీవు అది గ్రహించు. నీవు అనుకున్నది చేయడానికి ప్రతిసారి వీలు కాకపోవచ్చు, లేదా ఆలస్యమైనా జరగవచ్చు. ఇందుకోసమే ముందుగా నువ్వు ఎవరికీ కూడా మాట ఇవ్వకూడదు. నీకు నేను చెప్పాలి అనుకున్నది కూడా ఇదే. నువ్వు ఏది కూడా తొందరపడి నిర్ణయం తీసుకోకు. నీవు ఏదైనా చేసి చూపించు, కానీ అది చేస్తాను ఇది చేస్తాను అనేసి ఎదుటివారికి ఏది చెప్పకు. ఇలా చెప్పి నీవు చేయకపోతే నీ విలువ అనేది తగ్గిపోతుంది. నీ మీద ఉన్న నమ్మకం పోగొట్టుకోకు. నీ నోటి మాటను జారనీయకు. కాబట్టి నీవు చేయాలి అనుకున్నది ఏదైనా సరే చేసి చూపే వరకు మౌనంగా ఉండు. ఆ టైం వచ్చాక అన్నీ సమకూర్చుకొని ఆ పనిని చేసి చూపించు. ఎప్పుడూ కూడా ముందు మాటలు మాట్లాడకు. ఇలాంటి నిర్ణయాలు నీ వద్ద లేకపోతే నీవు ముందు ఎన్ని చేసినా ఈ ఒక్కదానితో చెడుగా అయిపోతావు. కాబట్టి తొందరపాటు ఉండకూడదు. నీవు ఏది చేయాలి అన్నా ఆ దేవుని అనుగ్రహం ఉండాలి. అది లేనిదే నీవు ఏది కూడా చేయలేవు. ఇది గుర్తుపెట్టుకో తల్లి. నీవు నిర్ణయించుకున్న దారికి మార్గం చూపే బాధ్యత అయితే నాదే. నీవు నీకు నేను ఉన్నాను కదా, ఇది మర్చిపోకు. నీవు ఏ కష్టం అనిపించినా ముందుగా నాకు చెప్పు. నీ మాటలు అన్నీ కూడా నేను ఆలకిస్తూనే ఉంటాను తల్లి.
ఇది అండి ఈరోజు బాబా గారు అందించిన సందేశం. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి friends. Thank you for watching.